కొత్తపల్లి లక్ష్మి, వయసు 49 సంవత్సరాలు, డోర్ నంబర్ 1-45-27, మామిడి బత్తుల వారి వీధి, నాజర్పేట, TENALI, AP. 14/7/2022న వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు లక్ష్మి. నేను చాలా కాలం నుండి కొత్తపేటలోని గురువుగారి సత్సంగాలకు వెళుతున్నాను. గురువుగారితో నాకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి, మా అమ్మాయికి మెడ దగ్గర వాపు వస్తే తెనాలిలోని 2-3 హాస్పిటల్స్కి తిరిగాము, కానీ తగ్గలేదు. ఒకరోజు గురువుగారికి ఈ సమస్య గురించి చెప్పుకున్నాం. గురువుగారు నెల్లూరులో నరేంద్ర గారిని హోమియో డాక్టర్ ఉన్నారు, గురుబంధువు, నేను పంపాను అని చెప్పి ఒకసారి వెళ్ళిరండి అని చెప్పారు మాకు. మేము అలాగే వెళ్ళాము. నరేంద్ర గారు విషయం ఏమిటో చెప్పకుండా రిపోర్ట్స్ చూసి దీనికి మెడిసిన్ లేదు అన్నారు. తిరిగి TENALI వచ్చేసాము. నరేంద్ర గారు చెప్పింది మన గురువుగారికి చెప్పాను. అప్పుడు గురువుగారు ఆయన అనుభవం అంతవరకేలే అన్నారు. తరువాత మేము హైదరాబాద్ బసవతారకం హాస్పిటల్కి వెళతామని గురువుగారికి చెబితే, వెళ్ళిరండి, 2-3 రోజుల్లో వచ్చేస్తారు మీరు అన్నారు. అలాగే మూడో రోజు ఇంటికి వచ్చేసాము. గురువుగారు నన్ను, లక్ష్మి, నీకు అక్కడ అంటే హాస్పిటల్లో ఎవరి ద్వారా అయినా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, నీకు బాబా మేలు చేస్తారు, అది నువ్వు గుర్తిస్తావు అని స్ట్రాంగ్గా చెప్పారు. అలాగే అక్కడికి వెళ్ళగానే డాక్టర్ హరితా చౌదరి వాళ్ళ అమ్మగారి తెనాలట. మమ్మల్ని చాలా స్పెషల్గా చూసేవాళ్ళు. మా అమ్మాయిని చూసే డాక్టర్ కూడా చాలా బాగా చూసేవారు. వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అట. డాక్టర్స్ రిసీవింగ్, ట్రీట్మెంట్ అంతా గురువుగారు చెప్పినట్లే జరిగింది. అదే గురువుగారు అన్న అనుభవం. గురువుగారు ముందే చెప్పి పంపారు. ఎన్ని జన్మలెత్తినా గురువుగారు రుణం తీర్చుకోలేను. గురువుగారి దయ వలన మా అమ్మాయికి త్వరగా తగ్గింది. పెళ్ళి అయింది, 2 పిల్లలు. మేము ఈరోజు ఇలా ఉన్నామంటే అది గురువుగారి దయతోనే అని చెబుతాను. ట్రీట్మెంట్కి హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా కుదిరితే గురువుగారికి, లేకపోతే టీచర్ గారికి చెప్పి గురువుగారికి చెప్పండి అని చెప్పుకొని వెళ్ళేవాళ్ళం. గురువుగారి దయతో ఏ ఇబ్బంది లేకుండా త్వరగా తగ్గిపోయింది. అంగలకుదురు సత్సంగానికి గురువుగారు వెళితే మేము వెళ్ళేవాళ్ళం. అక్కడ సాయిబాబా నామం జరుగుతూ ఉంటే గురువుగారు మైక్ తీసుకొని నన్ను దగ్గరికి రమ్మని పిలిచి అందరూ వినేటట్లు మీ అమ్మాయికి తగ్గిపోతుంది అని చెప్పారు. అది ముందే చెప్పారు. ఇక ముందు కూడా మాకు, పిల్లలకు గురువుగారి అనుగ్రహం మాపై ఉండాలని ఉంటుంది అని కోరుకుంటున్నాను.